కుడి చేత్తో ఉన్నారు అని అంటే అర్థం ఏంటి? దేవుని చేతిలో ఉన్న ఆ నక్షత్రాలకు సాదృశ్యమైనది దేవుని చేత ఎన్నుకోబడిన వాళ్ళు ఈ దూతలు, ఈ సేవకులు, ఎన్నుకోబడిన వాళ్ళు. మనం మొదటి నుంచి కూడా చూసుకున్నట్లయితే అబ్రహామును దేవుడు ఎన్నుకున్నాడు, అబ్రహామును దేవుడు పిలుచుకున్నాడు, వాగ్దానం చేసి అబ్రహామును కనానుకు నడిపించాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులను దేవుడు ఎన్నుకున్నాడు, దేవుడు పిలుచుకున్నాడు కదా. మోషేను దేవుడు ఎన్నుకున్నాడు, యెహోషువను దేవుడు ఎన్నుకున్నాడు, న్యాయాధిపతులను దేవుడు ఎన్నుకున్నాడు, రాజులను దేవుడు ఎన్నుకున్నాడు. దావీదు గారిని, లేకపోతే సొలొమోను గారిని, తర్వాత రాజులు ఎంతమంది ఉన్నారు, రాజులను దేవుడు ఎన్నుకున్నాడు. శిష్యులను దేవుడు ఎన్నుకున్నాడు. క్రీస్తు వారు పన్నెండు మంది శిష్యులను ఎన్నుకున్నాడు తన సేవ కొరకు. ఏ ఎన్నుకున్న వాళ్ళు వీళ్ళందరూ, ఏర్పరచబడిన వాళ్ళు వీళ్ళందరూ, దేవుని చేత ఎన్నుకోబడిన వాడు. దేవుని చేత ఎన్నుకోబడిన వారి యొక్క ప్రవర్తన, ఆలోచన విధానము, నడిపింపు, ఆత్మీయత ఎలా ఉంటుంది అనే విషయము మన అందరికీ తెలుసు బైబిల్లో. వీళ్ళందరూ ఏం చేసే ప్రయత్నం చేశారు? దేవుని ప్రజలను పరిపాలన చేసి దేవుని మార్గంలో నడిపించే ప్రయత్నం చేశారు కదా. అబ్రహాం గారు కానీ, లేకపోతే అబ్రహామును మొదలుకొని శిష్యుల వరకు కూడా వీళ్ళందరూ ఎన్నుకో ఎంతమందిని అయితే దేవుని చేత ఎన్నుకోబడ్డారో వీళ్ళందరూ కూడా క్రీస్తు వారి వద్దకే దేవుని మార్గంలో నడిపించే ప్రయత్నం చేశారు, కనానుకు నడిపించే ప్రయత్నం చేశారు. చేయాల్సిన పని అదే. ఎన్నుకోబడిన వాళ్ళు ఏం చేస్తారు అని అంటే తన ప్రజలను, లేకపోతే వారికి అప్పజెప్పిన పనిని చక్కగా దేవుని మార్గంలో, దేవుని చిత్తంలో చేయడానికి ప్రయత్నం చేసే వాళ్ళను దేవుడు ఎన్నుకున్న వాళ్ళు.